మూసాపేట మండల్ కొమ్మిరెడ్డిపల్లి గ్రామ హై స్కూల్ను శుక్రవారం గ్రామ పెద్దలు మాజీ MPTC Balli Krishnaiah, all India SC ST society president Dasari Nagaraju, మాజీ సర్పంచ్ సాయిరెడ్డి, ఎండి నిరంజన్ పటేల్, నరసింహారెడ్డి, గడ్డం రమేష్ మధ్యాహ్న భోజనమును పరిశీలించారు. అనంతరం విద్యార్థులకు భోజనం, కూరగాయల విషయంలో అడిగి తెలుసుకున్నారు. అయితే మాజీ ఎంపీటీసీ భద్రీ కృష్ణ మాట్లాడుతూ 1కి 2 సార్లు రైస్, కర్రీ చెక్ చేసి పిల్లలకి వడ్డీయాలని ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు చెప్పడం జరిగింది. అలాగే all India SC ST society president Dasari Nagaraju మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో పేద విద్యార్థులు మాత్రమే చదువుతారు అన్నారు. పాఠశాల విద్యార్థులను స్టడీ, భోజన సౌకర్యాలను గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మధ్యాహ్న భోజన ఏజెన్సీ నాణ్యతతో చేయటానికి ఉపాధ్యాయుల యొక్క ప్రాధాన్యత ముఖ్యమన్నారు. విద్యార్థుల కంటే ముందుగా ఉపాధ్యాయులు భోజనం చేసి విద్యార్థులకు పెట్టించాలని అన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ మధ్యాహ్నం భోజనం ఏజెన్సీలు భోజనం, కూరగాయలు మంచిగా చేసి పెడుతున్నారని తెలిపారు. కొమ్మిరెడ్డిపల్లి స్కూల్ ప్రిన్సిపల్ కి అభినందనలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలోని తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో కొంచెము వాళ్ళకి పల్లి పట్టీలు, ఐరన్ సంబంధం అలాంటివి వస్తున్నాయి. పెరుగు వస్తుంది, పచ్చడి వస్తుంది, రెండు మూడు రకాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు
సాంబారు, కర్రీ ఉంటుంది. వీళ్ళు మాకు పడదు అని ఒకటే చేస్తారు.
అవును, పడదు అని చేస్తారు మేడం. నిజమే, వాళ్ళు తెచ్చేదంటే రకరకాలుగా ఏం పెట్టారు.
రెండు కర్రీస్
మనము ఇంకోటి మన కళ్ళతో చూస్తాం దీన్ని.
మన ఇంట్లో వండుకున్నప్పుడు కూడా ఏమన్నా పురుగు వస్తుంది రాదా కానీ దాన్ని
చూస్తా కాబట్టి
రాదెందుకు రాదు, బియ్యంలో పురుగుంటే లైట్గా వస్తుంది. ఆడోళ్ళు
ఒకటికి రెండు సార్లు ఒకసారి కలిపిచ్చి మంచిగా నీట్గా వండిస్తే అయిపోతుంది.
కానీ ఒకటి అనమ్మ పంతులమ్మ, ఒకటి ఏం చేయాలంటే పాత్రలు మాత్రం మంచిగా కడగాలి.
మన పిల్లలు కూడా
అది దాంట్లో కడిగే కానీ ఉంటుంది స్వామి. ఇది పురుగుల కంటే ఎఫెక్ట్ అదే ఉంటుంది. పాత్ర మంచిగా కడిగితేనే కాదు,
అసలు దీంట్లో తెల్ల ఉంటది, నల్ల పురుగు అయితే కనపడుతుంది కానీ తెల్ల పురుగు ఉంటుంది.
బియ్యంలో తెల్లగా ఉంటాయి.
ఆ తెల్ల పురుగు వల్ల కనపడదు ఒకసారి.
ఏమన్నా ఉందంటే సంచి ఓపెన్ చేసినప్పుడు నేను చెక్ చేస్తాను.
చేయాలి
వాళ్ళు మధ్యాహ్నం ఖాళీగా ఉంటారు కదా, అప్పుడు జల్లెడ పట్టుకొని పోతారు.
చెక్ చేసి అదే అదే
చూసుకోవాలి, లేకపోతే
మీకు అసలు వంట చేయడానికనే రాదు.
టీచర్ ఇక్కడ ఫుడ్ బాగానే ఉంది కదా పాప, మీకు బాగానే ఉంది కదా?
నిజామా ఫుడ్డే నచ్చింది వాళ్ళకి.
టీచర్లు మంచిగానే చూసుకుంటున్నారు కదా? ఇప్పుడు స్టడీ మంచిగా ఉందా నీకు? అందరూ అన్ని క్లాసులకు వస్తున్నాయి కదా?
ఇప్పుడు మీరు ఇంకోటి అమ్మ, ఎవరో ఒకరు వచ్చి మీకు అన్నం బాగుంది బాగలేదంటే మంచిగా తినుకుంటే కూడా కొంతమంది బాగాలేదు మంచిగా పెడతారు, మాకు అది పెడతారు ఇది పెడతారు చెప్తారు. ఇది తిన్నదానికి ఎప్పుడు అవకాశం చెప్పకూడదు, ఉన్నది చెప్పాలి.
స్టడీ బాగానే చెప్తున్నారు కదా ఇప్పుడు టీచర్లు?
బానే.
Okay right.
ఇప్పుడు ఈ